హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చిక్కుడుకాయ టమాటో కర్రీ నా స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ మనం చిక్కుడుకాయల్ని ఇలా ఒలుచుకోవాలన్నమాట, నార తీసి ఇలా. ఎందుకంటే ఇందులో అప్పుడప్పుడు ఎంత బయట నుంచి ఎంత మంచిగా కనిపించినా కూడా లోపల పురుగు అనేది తప్పకుండా ఉంటుంది. ఈ వీడియో నేను యాక్చువల్గా ఎందుకు చేస్తున్నాను అంటే, మా పిల్లలు బయటికి వెళ్ళినప్పుడల్లా మమ్మీ ఈ కూర ఎలా చేయాలి, ఆ కూర ఎలా చేయాలి అని అడుగుతూ ఉంటారు. ఏ యూట్యూబ్లో చూసి చేసుకోండి, యూట్యూబ్లో బోలెడు రెసిపీస్ ఉన్నాయని నేను చెప్తాను. కానీ వాళ్ళు ఎప్పుడు చేసినా నీ టేస్ట్ రావట్లేదు అంటే నేను అప్పుడు ఏం చేస్తానంటే అప్పటికప్పుడు వాళ్ళకి నోట్లో రాసి పిక్ తీసి పంపిస్తాను. సో వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళు ఎంత చేసుకున్నా మళ్ళీ అదే కంప్లైంట్. సో నేను అనుకున్నాను, ఈ మధ్యలో నేను రీల్స్ చేయడం స్టార్ట్ చేశాను కదా కొత్తగా, ఎందుకు నేను వీడియోస్ చేసి పెట్టకూడదు కుకింగ్ వీడియోస్ అనేసి థాట్ వచ్చింది. ఈ మధ్యలో నాకు చాలా ఖాళీ టైం కూడా దొరికింది. సో నా ఖాళీ టైంని నేను ఇలా యూజ్ చేసుకుంటున్నాను. ఇది కొంచెం ముదిరింది కాయ, ఇలా గింజలు వేసేసుకొని ఈ తోలు మాత్రం పడేయచ్చు. చిక్కుడుకాయలు అయితే అన్నీ రెడీ అయిపోయాయి. ఇలా నేను రెండు మూడు సార్లు కడిగేసి వాటర్ లేకుండా తీసేసి ఇక్కడ ప్లేట్లో పెడతాను. చిక్కుడుకాయలు పావు కేజీ తీసుకున్నాను. పావు కేజీకి పావు పావు కేజీ కంటే కొంచెం తక్కువ ఉంటుందేమో ఒకటి టమాటో తీసుకున్నాను. ఇంత సేమ్ ఈక్వల్ క్వాంటిటీ ఉంటే ఆల్వేస్ బెస్ట్ అనమాట. మీడియం సైజ్ ఆనియన్, ఒక రెండు పచ్చిమిరపకాయలు. నేను ఇవాళ అల్లం పేస్ట్ వేయట్లేదు, మీ దగ్గర అల్లం పేస్ట్ ఉంటే వేయండి, నేను ఇదే పేస్ట్ చేసి వేస్తాను. తర్వాత ఇదేమో మెంతం కూర, ఇది కొత్తిమీర అనమాట. సో మనం ఇప్పుడు కూర ఎలా చేయాలో చూద్దాం. చూడండి, ఆయిల్ ఇంత తీసుకున్నాను, approximately one and half tablespoon ఉంటుందేమో. ఆయిల్ వేడెక్కింది. సో నేను ఆవాలు ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను, జీలకర్ర హాఫ్ స్పూన్, తర్వాత ఆనియన్ వేస్తున్నాను, తర్వాత గ్రీన్ చిల్లీ, దీంతో పాటుగా నేను ఏమేస్తున్నా అంటే మెంతం కూర. మేము ఏ కూర చేసుకున్నా కూడా మెంతం కూర తాలింపులో తప్పకుండా వేస్తాము. అంటే ఎస్పెషల్లీ మాకు ఇంకా పులుపుకు సంబంధించిన కూరలు, టమాటో టమాటో యాడ్ చేసి వండిన ఏ కూర అయినా, అండ్ పులుసు కూరలు, చింతపండుతో చేసే కూరలు ఏదైనా సరే మేము తప్పకుండా తాలింపులో కొంచెం మెంతం కూర వేస్తాము. మీ దగ్గర ఉంటే వేసుకోండి మెంతం కూర, లేదంటే మీరు డ్రై లీవ్స్ ఉంటాయి కదా, కసూరి మేతి అని దొరుకుతుంది, అది కూడా వాడచ్చు. ఇది కొంచెం ఫ్రై అవుతుంది, మంట చిన్నగా చేస్తాను. గార్లిక్ పేస్ట్ వేస్తున్నాను.
మీకు ఒక టిప్ చెప్తాను. పిల్లలకి ఎస్పెషల్లీ వాళ్ళ దగ్గర బయట ఎక్కడో ఉండి వంటలు చేసుకుంటారు కదా, వాళ్ళ దగ్గర ఈ రోలు లేకపోవచ్చు. సో నేను ఏం చేస్తానంటే ఇది ఉంటుంది కదా, గార్లిక్ అండ్ జింజర్ రెండు ఇలా క్రష్ చేసేసుకొని వేసుకుంటాను అనమాట. ఇప్పుడు కొంచెం పసుపు వేద్దాం, ఒక పావు స్పూన్ అంత. చిక్కుడుకాయలు వేస్తున్నాను.
కలుపుకున్న తర్వాత మంట కొంచెం చిన్నగా పెట్టేసి మూత పెడదాం. ఇది కొంచెం ఆవిరికి మగ్గనిద్దాం అన్నమాట.
లోపు మనం టమాటోస్ కట్ చేసుకుందాం.
మనం ఇప్పుడు దీంట్లో టమాటోస్ వేద్దాం. మళ్ళీ ఒకసారి కలుపుదాం. మళ్ళీ మూత పెట్టేసి కొంచెం ఆవిరికి ఉడకనిద్దాము. కూర ఫైవ్ మినిట్స్ మగ్గింది కదా, ఒకసారి చెక్ చేద్దాం. ఇప్పుడు పర్ఫెక్ట్గా అనిపిస్తుంది. ఉప్పు నేను ఇంత వేస్తున్నాను, అంటే ఒక హాఫ్ స్పూన్ పడుతుంది ఈజీగా. తర్వాత తక్కువ తక్కువ అయితే మళ్ళీ వేసుకోవచ్చు. నాకు ముందే ఉప్పు ఎక్కువ వేసేసి దీన్ని కూరను పాడు చేయడం నాకు ఇష్టం ఉండదు. తక్కువైనా మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఉప్పు ఎక్కువైంది ఎక్కువ వేసామనుకోండి ఇంకా దాన్ని మళ్ళీ రీమేక్ చేయాల్సి ఉంటుంది.
ఫ్లేమ్ అంతే ఉంచాను, కొంచెం మీడియం కంటే హై.
చూడండి, ఉప్పు వేసినా కూడా తొందరగా అడగంటుతుంది. చూడండి, అడగంటడం స్టార్ట్ అయిపోయింది. సో అందుకే ఫైవ్ మినిట్స్కి ఒకసారి మనం కూర కంపల్సరీ చెక్ చేసుకోవాలన్నమాట. కూర కారం వేస్తున్నానండి, పిల్లలకి నేను అదే చేసిస్తాను కూర కారము. అది ఈజీ అనమాట. అందులో జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి అన్నీ అందులో ఉంటాయి అన్నమాట. సో నేను ఇప్పుడు అదే వేస్తున్నాను. అదొకటి వేస్తే వాళ్ళకి ఈజీ అనమాట. లేదంటే మీరు సపరేట్గా జీలకర్ర మెంతుల పొడి, కారం వేసుకుంటే సరిపోద్ది. ఇంతే అండి, ఈ కర్రీ అయ్యింది. కానీ నేను ఇలా దగ్గరికి తినను, నాకు ఇందులో వాటర్ వేస్తేనే నాకు కొంచెం కర్రీ ఇంత ఫ్రైడ్ ఫ్రైడ్ ఇష్టం ఉండదనమాట, అన్నంలోకైనా చపాతీలోకైనా. మీరు ఇలాగే తినాలనుకుంటే వాటర్ వేసుకోవద్దు. ఇంక కొంచెం ఒక టూ మినిట్స్ కలిపేసుకున్నాక కూర రెడీ అయిపోయినట్టే. కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవడమే. నేను మాత్రం వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు నేను ఇందులో కొత్తిమీర వేస్తాను. మళ్ళీ మూత పెడతాను. నీళ్ళు వేసాక ఇది ఎంత చిక్కగా అయిందో ఒకసారి చూద్దాము. అన్నంలో కలుపుకునేలాగా ఉండాలి. సో ఇది పర్ఫెక్ట్గా అయిందనమాట. చల్లారినాక ఇంకా కొంచెం దగ్గరకు పడుతుంది కూర. సో దీన్ని మనం బౌల్లోకి మార్చుకుందాం. I think ఉప్పు కూడా సరిగ్గా సరిపోయింది, వాసనను బట్టే తెలుసుకోవచ్చు.
చిక్కుడుకాయ టమాటా కూర రెడీ అయిపోయింది. మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.